పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గంలో వైఎస్ జగన్ పర్యటన తీవ్ర చర్చనీయాంశమైంది. పర్యటనలో పాల్గొన్న కొందరు పుష్ప 2 మూవీలో హీరో బన్నీ పాపులర్ బన్నీ డైలాగ్ను ఫ్లెక్సీగా పెట్టడాన్ని ప్రభుత్వం అనుకూల మీడియా ప్రత్యేకంగా చూపుతూ విమర్శలు గుప్పిస్తుంది. ఈ నేపథ్యంలో ఇవాళ మీడియా సమావేశంలో ఆ ఫ్లెక్సీలపై జర్నలిస్టులు అడిగిన ప్రశ్నలకు వ్యంగ్యంగా సమాధానం ఇచ్చారు. ఇంతకు ఆ ఫ్లెక్సీ ఏంటి? అందులో ఏముందని రెండు మూడు సార్లు మరీ మరీ అడిగి జర్నలిస్టు నుంచే చెప్పించారు. 2029లో వైసీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే గంగమ్మ జాతరలో వేట తలలు నరికినట్లు రపరపా నరుకుతా ఒక్కొక్కడిని, పొట్టేళ్లను నరికినట్లు నరుకుతా అని రాసిన ఫ్లెక్సీలను ప్రదర్శించడంపై స్పందించాలని జగన్ను కోరారు. ఇదో సినిమా డైలాగ్ కాదా? ఏ సినిమా అని జగన్ ప్రశ్నించారు. పుష్ప 2 సినిమా డైలాగ్ అని మీడియా ప్రతినిధులు చెప్పారు. మరి సినిమా డైలాగ్ను కూడా ఫ్లెక్సీగా పెట్టుకోకూడదా అని జగన్ ప్రశ్నించారు. ఇంతకు మనం ప్రజాస్వామ్య వ్యవస్థలోనే ఉన్నాం కదా అని జగన్ ప్రశ్నించారు. ఈ సందర్భంగా జగన్ రపరప అని డైలాగ్ చెప్పడంతో పాటు తగ్గేదేలే అంటూ గడ్డం మీదుగా చేతిని తిప్పుతూ జగన్ అభినయించడం నవ్వులు పూయించింది. ఇదే సందర్భంలో ఆ ఫ్లెక్సీని పట్టుకున్నది పెదకూరపాడు నియోజకవర్గానికి చెందిన టీడీపీ కార్యకర్త అని ఓ జర్నలిస్టు జగన్ దృష్టికి తీసుకెళ్లారు. సదరు కార్యకర్తకు టీడీపీ సభ్యత్వం కూడా ఉందని చూపడం గమనార్హం. ఓహో ప్రభుత్వంపై వ్యతిరేకతతో టీడీపీ కార్యకర్త కూడా వైసీపీలో చేరి తన పర్యటనలో పాల్గొని ప్రభుత్వాన్ని రపరపా అని నరుకుతారని తీవ్ర ఆగ్రహం ప్రదర్శించే విధంగా అధ్వాన్నమైన పాలన సాగిస్తున్నారన్న మాట అంటూ జగన్ ట్వీట్ ఇచ్చారు.